మంచి మంచి అవకాశాలు ఆయన కొరియోగ్రా కొరియోగ్రాఫ్తో ఎన్నో చేసినప్పుడు కూడా ఇంత దూరం వచ్చిన తర్వాత ఇలా చేయడం కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఇది వెనక నుంచి ఎవరో చేస్తున్నారు. ఇండస్ట్రీ అంటే కలమ్మ తల్లి. ఇప్పుడు ఇప్పుడు ప్రతి దగ్గర కూడా ఇలాంటి ప్రతి ఫీల్డ్లో కూడా కూడా ఎలా ఉంటాయి అంటే అమ్మాయిల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం కానీ, ఒకవేళ వాళ్ళు ఇష్టప ఇష్టపడితే ఇద్దరు కలిసి మూవ్ ఆన్ అవ్వడం కానీ అనేది జరుగుతుంది అనమాట. ఓన్లీ ఇండస్ట్రీలో మాత్రమే తప్పులు జరగడం అనేది, వేలెత్తి చూపడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఇది నేను ప్రతి ఒక్కరికి దయచేసి ఇదే చెప్తున్నాను అనమాట. ఒక ఇండస్ట్రీనే తప్పుగా చూపించడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు, అది నేను చెప్పాలనుకుంటున్నా.
కానీ ఇన్ని రోజులు బయటికి రాని అమ్మాయి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది?
అదే అంటున్నాను కదా, ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే బయటకు వచ్చి నాకు ఇలా సేఫ్టీ లేనప్పుడు బయటకు వెళ్ళిపోవాలి. అట్లాంటిది ఈయన ఇన్ని ఇయర్స్ తర్వాత బయటకు రావడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అని నాకైతే తెలియట్లేదు. ఇంకొక విషయం బయట నుంచి చాలామంది అంటున్నారు, ఎట్లా అంటే మనం ఆవిడ దగ్గర ఆయన ఆవిడకి వర్క్ ఇచ్చినాడు మంచిగా. ఒక ఆయన చెప్పిన స్టేట్మెంట్లో కొన్ని ఎట్లా ఉన్నాయంటే, ఒక తన కూతురులాగా చూసుకోవడం కానీ, జానీ మాస్టర్ మీద ఇప్పుడు వరకు ఎలాంటి అసభ్యకరమైనటువంటి నెగిటివ్ కానీ ఎక్కడ ఎక్కువగా లేవు అనమాట. ఆయన ఎట్లా ఉంటాడంటే పవన్ కళ్యాణ్ గారి బాటలో ఒక ఎథిక్స్ అండ్ వాల్యూస్ని పాటిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. ఆయన ఒక మంచి కొరియోగ్రాఫర్లో ఎన్నో హిట్ మూవీస్కి ఒక తను ఒక బ్రాండ్ సృష్టించుకున్నాడు. అట్లాంటి పర్సన్ మీద ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయడం కానీ, తప్పుడు కేసులు పెట్టి విరికించడం కానీ, ఈ రోజుల్లో ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఒక ఒక అబ్బాయి కానీ ఫేమస్ అయిన వాళ్ళు hundred K two hundred K వచ్చిన వాళ్ళు ఒక అమ్మాయితో ఫోటో దిగినా సరే అది వాడికి రిస్క్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది అనమాట. సో దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఈ జనరేషన్లో మీ మీ దగ్గర నుంచి సపోర్ట్ వచ్చిందంటే, డబ్బులు వచ్చినాయి అంటే ఓకే, కానీ లేకపోతే మీ మీరు ఏదో రకంగా ఇరకాటంలో పడిపోతారు. అది మాత్రం నేను ఖచ్చితంగా
కానీ
బ్రో, మీరు ఇండస్ట్రీలో
చెప్తున్నాను.
కానీ ఆ అమ్మాయి కానీ ఆ అమ్మాయి మాత్రం నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్.
ఇండ
ఆధారాలు ఉంటే ఆధారాలు ఉంటే పక్కా ఆధారాలతో బయట పెట్టిన తర్వాత ఏం జరిగింది, ఆ కోర్టుకు వెళ్ళిన తర్వాత అన్నీ బయటకు వస్తాయి, ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది. ఇన్ని ఇయర్స్లో ఆధారాలు ఎలా అయినా సృష్టించవచ్చు, ఆధారాలు ఎలా ఎలా అయినా చేయవచ్చు, ఓకేనా.
సో ఈ ఆరోపణలు నిజమైతే మరి రా- జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి?
నిజంగా జానీ మాస్టారు ఇలాంటి ఆరోపణలు రుజువైన తర్వాత ఒకవేళ ఇదే నిజమని అను అనుకుంటే ఖచ్చితంగా అయితే ఆయన కొరియోగ్రఫీ నుంచే మానేస్తానని చెప్పాడు అనమాట. ఆయన ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడంటే ఇంతవరకు నేను ఏ తప్పు చేయలేదు. ఇంకొకళ్ళు సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వాళ్ళ వైఫ్ కూడా కోఆపరేట్ చేశారు ఈ ఏ పక్కన అట్లా అని చెప్పారు అనమాట.
ఆయన రియాక్ట్ అవ్వలేదు ఇప్పటివరకు.
అసలు ఎంత ఇలాంటి రాతలు రాయడానికి నిజంగా అసలు నిజానికి కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమన్నా తింటున్నారా అనే ఫీలింగ్ వస్తుంది అనమాట
ఆయన రియాక్ట్ అవ్వలేదు అన్న ఇప్పటివరకు.
మరి ఇన్ని ఆరోపణలు వస్తున్నా కూడా ఇప్పటివరకు ఎందుకు మీడియా ముందుకు రాలేదు, ఎందుకు
ఈ సమాజం.
రియాక్ట్ అవ్వలేదు ఆయన.
రెస్పాండ్ అవ్వలేదు జానీ మాస్టర్?
బిగ్ టీవీలో ఏదో ఒక చిన్నది వచ్చింది కదా, ఒక బయట
లేదు, అది పాతది ఇప్పుడు వేసారన్న.
లేదు, అదంతా పాత.
పాత ఓకే
ఇప్పటివరకు
పాతది.
ఆ! ఓకే.
రియాక్ట్ పరారీలో ఉన్నాడు అంటున్నారు.
ఓకే. సో పరారీలో అయితే లేడు. ఖచ్చితంగా అయితే పరారీలో ఉండడం అనేది మీరు ఎలా చెప్పేస్తున్నారు?
తను తప్పు లేకపోతే ఒక వీడియోని రిలీజ్ చేయొచ్చు కదా.
వస్తది అహా! దాని మీద ఆరోపణలు జరుగుతున్నాయి కదా! అప్పుడు వరకు ఆయన లోపల నుండి రావట్లేదు. అది నిజ నిజాలు బయటకు వచ్చిన తర్వాత ఆయనే బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్తాడనమాట. ఇది ఎంతవరకు ఫేక్ ఎలిగేషన్స్ ఎన్ని వేసినా సరే ఆ నిజ నిజాలు ఆహ్, ఇప్పుడు కోర్టు అయితే అన్ని పరిశీలిస్తుంది కదా!
సో జనసేన నుంచి కూడా సస్పెండ్ చేసినట్టు ఒక లెటర్ వచ్చింది.
జనసేన నుండి సస్పెండ్ చేయడం అనేది అంత చిన్న విషయం కాదు. ఒక
అవునవును.
సో ఆరో
వ్యక్తిని వాళ్ళు ఎన్నో ఆలోచించి సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే అతను చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాడు, అంటే చాలా
ఆయన ఒక సాంగ్ చేయించారు.
అసలు ఎంతో చేశాడు జనసేన కోసం, ఎంతో కృషి, ఎంతో కష్టపడ్డాడు జానీ మాస్టర్.
ఉంది. సో ఆయన ఆయన
ఆ! ఆయన ఎంతో చేశాడు. సో నాకు తెలిసి అయితే ఈ కొద్ది రోజులు మాత్రం ఆయన మీద ఆరోపణలు జరుగుతున్నంత కాలం ఆహ్, అన్ని రోజులు మాత్రం ఆయన్ని పక్కకి, ఎవరైనా ఏ ఫీల్డ్లో ఉన్నా పక్కకి రావాల్సిందే. పక్కకు వచ్చి ఆయన పర్సనల్గా అది చూసుకుని అది కరెక్ట్ కాదు రాంగ్గా, కరెక్టా రాంగ్ అనేది అది బయట తెలుసుకున్న తర్వాత ఆయన వ్యక్తిత్వం ఏంటనేది బయట అందరికి అందరికీ ప్రజలందరికీ తెలిపిన తర్వాత ఆయన పార్టీలోనే మూవ్ ఆన్ అవుతాడు తప్ప ఆయన పార్టీ నుంచి ఎవరు పీకేసి అంత ఇది చేసి అంత విధానం లేదు అనమాట.
మీరు ఇండస్ట్రీలోనే పనిచేస్తారు కదా, మీరు ఎప్పుడైనా జానీ మాస్టర్ని కలిసారా?
అవును. నేను డా జానీ మాస్టర్ దగ్గర నుంచి చూసినాను. ఆయన ఆయన విధానం ఎట్లా ఉంటుంది అనేది నే నాకు తెలుసు.
ఫ్యాన్స్
అందుకే కదా నేను మాట్లాడుతున్నాను. ఆయన మంచితనం కానివ్వండి, ఆయన మాట్లాడే విధానం కానివ్వండి, చాలా అంటే చాలా బాగా ఉంటారు. అందరితో అందరు చిన్న పెద్ద ఆర్టిస్ట్ అని తేడా లేకుండా అందరినీ కలబలుకుని అందరినీ సపోర్ట్ చేసే అంత పర్సన్ ఆయన.
సో ఇప్పుడు
ఎంతోమంది కార్డు లేని ఆర్టిస్టులను ఎంతమందికి ఆయన లైఫ్ ఇవ్వలేదు, ఎంతమందికి కార్డ్స్ ఇవ్వలేదు నాకు తెలుసు చాలా మంది.
జ- జానీ మాస్టర్ why- వాళ్ళ వైఫ్ కూడా ఆమె కొట్టిందని చెప్పేసి కూడా ఆమె చెప్తుంది.
రూమర్స్ వస్తున్నాయి.
అవే అవే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక దొంగతనం జరిగిందంటే దొంగ దొంగ మీద ఎన్ని నిందలైనా వేయొచ్చు అనమాట. ఓకేనా? సో అట్లాగే ఒక ఆరోపణ ద్వారా ఎన్నైనా ఆయన మీద చే ఎన్నైనా ఎన్ని సెక్షన్లైనా వేయొచ్చు. ఓకేనా? ఒక రేప్ కేసు చూపించి కొట్టారని, ఇంకా ఇది చేశారని ఒక ఫ్యామిలీ మీద ఎన్నైనా చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఈ చట్టాలు అన్నీ కూడా ఎక్కువగా మహిళలకు ఎక్కువగా సపోర్ట్గా ఉన్నవి. నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత ఎవరు ఏంటనేది జరిగిద్ది. చట్టాలకి అందరం అందరం కూడా మనం కట్టుబడి ఉండాలి.
కట్టుబడి.
జానీ
కానీ తీ-
లైంగికంగా వేధించే టైంకి ఆ అమ్మాయి
మాస్టర్కి జరిగిన
ఒకడన్నా
మైనర్ అని చెప్పేసి అని అంటున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఇయర్ నుంచి వేధిస్తున్నారు. ఆ టైంలో అమ్మాయి మైనర్ అంటున్నారు.
అరే
ఒకరు కన్సెంట్ తోటి చేసినా చేయకపోయినా బలవంతం చేసినా మైనర్ని చేయడం అనేది ఖచ్చితంగా నేరమే అవుతుంది.
మైనర్ని అన్నారు కదా, మైనర్ నుంచి ఆవిడకి ఇలాంటి ఇక్కడ నాకు సేఫ్టీ లేదన్నప్పుడు బయటకు వచ్చేయాలి కదా స్టార్టింగ్లోనే. అదే చెప్తున్నాను బ్రదర్ నేను అందరికీ.
అవును, వేధించారు, కొట్టారు, అదే చెప్తున్నారు కదా. అంటే
ఉమ్.
ఒకరు ఒక ఈ రోజుల్లో ఈ జనరేషన్లో ఎవరైనా మనం ఒక ఎంత స్టేజ్లో ఉన్నా ఎవడైనా మనల్ని చిన్న మాట అన్నా వేధించినా కొట్టినా అసలు ఆ ప్లేస్లో మనం ఉంటామా? ఒక్కరైనా ఒక ఒక్కసారి మనం ఒకసారి ఆలోచిద్దాం.
అంటే అవకాశాలు అవకాశాలు ఆశ చూపించి
మనం వ్యక్తిగతంగా ఇదే ఇదే సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తే ఎట్లా ఉంటుంది? మీరు చేయని నేరానికి మీరు మీద ఏదైనా జరిగి ఏదైనా జరగరాని మాట కానీ ఎవరైనా అంటే ఆ బాధను తీసుకోవడానికి చాలా ఒక పర్సన్ తన జీవితకాలంలో అంత ఎదగడానికి ఎంత ప్రయత్నించాడు, ఎన్ని ఎన్ని దాటుకుని వచ్చాడు, ఎంత కష్టపడి ఉంటాడు కష్టపడి వచ్చి ఉంటాడు అనేది.
బ్రో ఫైనల్ గా జానీ మాస్టర్ తప్పు చేశారా లేదా?
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ జానీ మాస్టర్ తప్పు చేయలేదని నేను వాస్తవంగా అయితే ఖచ్చితంగా చెప్తున్నాను. జానీ మాస్టర్ తప్పు చేయలేదని అనుకుంటున్నాను, తప్పు చేయడు కూడా ఖచ్చితంగా చెప్తున్నాను.
ఓకే, కానీ ఇప్పుడు సింగరు అమ్మాయి చిన్మయి
Thank you brother.
చిన్మయి కానీ పూనం కౌర్ గాని ట్వీట్ చేశారు.
కానీ పూనకం టీవీ చేశారు అమ్మాయికి వాళ్ళకి.
చిన్మయ్య గారు ఎన్నో కామెంట్ చేస్తుంటారు, ఇంకా చూడలేదేంటి మనం సోషల్ మీడియాలో? ఇప్పుడు ఎదిగేవాడు మీద ఎన్నైనా అబండాలు వేస్తారండి. ఇప్పుడు ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీ వాళ్ళకి ప్రతి దాంట్లో ప్రతి ఫీల్డ్లో ఎదిగే వాళ్ళ మీద ఆ ఫీల్డ్లోనే వాళ్ళకి శత్రువులు ఉంటారు, ఎక్కడో ఉండరు అనమాట. మన శత్రువులు ఎక్కడో ఈయన చెప్తుంటారు కదా రావు రమేష్ గారు, శత్రువులు ఎక్కడో ఉండరు అని, మన ఇంటి చుట్టూరే ఉంటారు అనమాట.
సో దీనివల్ల వేరే మాస్టర్స్కి ఎఫెక్ట్ పడవచ్చు అంటారా మరి?
అట్లానే ఎవరికి ఎలాంటి ఎఫెక్ట్ అయితే పడదు. సో దయచేసి మాస్టర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి ఎంతో వాళ్ళు వాళ్ళ లైఫ్ని వదులుకుని ఇందులోకి వచ్చేసినారు ఇండస్ట్రీకి. కనీసం తింటాకి తిండి లేక ఒక్క పూట భోజనం లేక గడిపి ఈరోజు ఎదిగిన స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది మాస్టర్స్, జానీ మాస్టర్ కూడా అంత ఆ స్థాయి నుంచి వచ్చారు.